సో ఇక్కడ బేరం అయితే జరుగుతుంది మరి. సో అంతలోపు ఈ కడి రేట్ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావా కడి?
ఒకటి అరవై చెప్పు.
ఒకటి అరవై ఫ్రెండ్స్, ఒక లక్ష అరవై వేలు, లక్ష సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాడు. పల్లన కడబలు వేసినాయి.
వాళ్ళు కడపలు వేసినారు.
ఫోన్ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. రెండు పక్కలు పోతాయా?
ఓ పక్కే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయా? సో చూస్తున్నారు కదా, మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి తుమ్మలబుడైనా కట్టించండి. నచ్చిన వాళ్ళు అనని కాంటాక్ట్ కావచ్చు. భారీ సైజులో గల ఎద్దులండి.